హాయ్ అండి, అర్ధరాత్రి గుసగుసలు ఆల్రెడీ పార్ట్ 1 పెట్టాను, ఇది పార్ట్ 2 అండి. అయితే హౌస్ మొత్తానికి మళ్ళీ సంజన గారు షాక్ ఇస్తున్నారు. అందరు బట్టలు తీసుకెళ్ళి పైన వాడేస్తుంటే ఇమాన్యుయల్కి వచ్చి మరీ చెప్తారు, ఏంటి మీ అమ్మ ఇదంతా చేస్తుంది మళ్ళీ అని అంటే ఇమాన్యుయల్ వెళ్ళి సంజన దగ్గరికి వెళ్ళి చెప్తున్నాడు, అమ్మ ఆల్రెడీ నామినేషన్స్లో వాళ్ళు ఒక రచ్చ రచ్చ చేసి అంత పీక్స్లో ఉన్నారు, ఇప్పుడు అందరు నీ మీద పడితే నేనేమి చేయలేను, వెళ్ళి కామ్గా ఎక్కడ తీసి అక్కడ సర్దుపోనంటే మళ్ళీ వెళ్ళి తనే సర్దేస్తుంది. అయితే ఇక్కడ డీమాన్ రీతుకి డిస్కషన్ ఏంటంటే రీతుకి కళ్యాణ్ని నామినేట్ చేయాలని ఉంది, ఎందుకంటే సేఫ్ గేమ్ ఆడుతున్నాడు అవి అని తెలుస్తుంది. కాకపోతే తను ఒక మంచి టాప్లో ఉన్నాడని మన పిఠాపురం ఆయన చెప్పాడు కదా, అందుకు రీతు చేయదు. కానీ డీమాను మనం ఆడితే మనం చేసే తప్పు, ఆడాడితే గేమ్ అన్నాడు, సేఫ్ అని అంటున్నాడు కదా, ఇంక ఇది ఆపను, ఇంకా నామినేట్ చేస్తాను, నామినేట్ చేసి దీనికి ఒక క్లారిటీ ఇస్తానని డీమాన్ అనుకుంటున్నాడు. అయితే రాముని పంపడము ఆ రోజు మనందరం డిస్కస్ చేసే, తనుజ అంటుంది డిస్కస్ చేసే పంపాం కదరా, మరి ఆ రోజు ఏంది ఇప్పుడు ఇమాన్యుయల్ ఏంది మొత్తం నేనే చేశానన్నాడు. ఆ రోజు ఫస్ట్ ఇమాన్యుయల్ చెప్పి నేను రాము అని చెప్పేసరికి నువ్వు కూడా నాతో ఎంత గొడవ పడ్డావు, అవును నేను కూడా షాక్ అయినాను అంటది. ఇక్కడ తనూజ, మాధురి, రీతు వీళ్ళందరూ డిస్కషన్ ఏంటంటే గౌరవ్ని రాము నామినేట్ చేస్తుంటే సంజన నవ్వింది అని అంటుంటుంది మాధురి చెప్తుంది. అయితే తనుజ ఇక్కడ ఇంకేం చెప్తుందంటే సుమనన్న ఎప్పుడు ఎవరిని నామినేట్ చేసినా ఒక పర్సన్ నవ్వుతాడు, ఆ పర్సన్ పేరు చెప్పదు, అది ఎవరు మీకు తెలిస్తే కమెంట్ చేయండి. కానీ ఈరోజు సుమన్ అన్న నామినేట్ చేస్తుంటే ఆ పర్సన్ నవ్వలేదు చూసావా అని అంటే ఎవరు ఎవరు అని వీళ్ళందరికీ బల్బు వెలగలేదు. ఇప్పటికైనా మీకు అర్థమైతే కమెంట్ చేయండి, ఆ పర్సన్ ఎవరో కాదు ఇమాన్యుయల్. ఎందుకంటే సంజన నామినేట్ చేస్తుంటే ఇమాన్యుయల్ ఎందుకు నవ్వుతాడు, ఎప్పుడు సుమన్ అన్న ఎవరిని నామినేట్ చేసినా ఇమాన్యుయల్ నవ్వుతాడంట. అయితే ఇక్కడ ఇమాన్యుయల్ కళ్యాణ్ డిస్కషన్ ఏంటంటే భరణి తన గురించి థింక్ చేసి శ్రీజాని తోసేశాడు, కానీ తనుజ కోసం తోసేశాడు అని అందరిలో బ్యాడ్ అయినాడంటే అందరిలో బ్యాడ్ అయినది తనుజ కోసం తీసాడా శ్రీజని తన కోసం తీసాడా అనేది కాదు. ఒక ఆడపిల్లని ఇప్పుడు నువ్వు తనుజనేమో ఒక బొమ్మలాగా ట్రీట్ చేస్తూ ఇక్కడ శ్రీజాని అలా తోసేసాడు, అది బ్యాడ్ అయ్యింది. ఎందుకంటే ఆడపిల్ల ఎవరైనా ఒకటే కదా, ఒకరినొకలాగా ఇంకొకరినొకలాగా ట్రీట్ చేయడం అనేది బయటికి బ్యాడ్గా వెళ్ళింది. భరణి గారు లోపలికి రాగానే ఇమాన్యుయల్ కట్టప్ప అన్నాడు కదా, ఇక్కడ ఒక పాయింట్ చెప్తాను. ఇప్పుడు భరణి గారు కట్టప్పన ఇమాన్యుయల్ కట్టప్పన అనేది మీరే కమెంట్ చేయండి. ఇక్కడ కళ్యాణ్ ఒక షాకింగ్ పాయింట్ చెప్పాడు, అసలు ఇంతవరకు నీకు ఈ పాయింట్ చెప్పలేదన్న, ఆ రోజు బెడ్ టాస్క్లో నిన్ను ఇమాన్యుయల్ని తోసేద్దామా అని భరణి అన్న నాకు సైగ చేశాడు అని అంటే అని చెప్పాడంట. ఇప్పుడు చెప్పండి, కట్టప్ప భరణీనా ఇమాన్యుయల్నా? అయితే ఇప్పటి వరకు నేను ఈ విషయం చెప్పలేదన్నా అని అంటే ఇమాన్యుయల్కు షాక్ అవుతాడు. అందుకే ఇమాన్యుయల్ అంటాడు, కళ్యాణ్ నువ్వు క్లారిటీగా ఉండు, అదే చెప్తున్నా అదే ఆడురా అని థింక్ చేసుకో, బాగా ఆలోచించుకో అని ఇమాన్యుయల్ కళ్యాణ్ చెప్తున్నాడు. కళ్యాణ్ కూడా ఇమాన్యుయల్తో అంటున్నాడు, నేను తనుజకి చెప్పాను ఇమాన్యుయల్ నీకు సపోర్ట్ చేశాడు అని. కళ్యాణ్ భరణి గారి గురించి ఒక మాట మార్చాడన్నారు. సంజన బయటికి వెళ్తున్నప్పుడు నేను కళ్యాణ్ అంటున్నాడు, నేను అరే ఒక్క పాయింట్ కోసము తనని పంపించడం ఏంటి, తను ఉంటే ఇంట్లో ఎంతో ఎంటర్టైన్మెంట్ ఉంది, హౌస్ అంతా అలర్ట్ అయ్యింది, తను గేమ్ బాగా ఆడుతుందని కూడా నేను చెప్పాను. ఆ రోజు ఒక్క మాట కూడా మాట్లాడలేదు భరణి గారు. కానీ ఈరోజు బయటి నుంచి వచ్చి మాట మార్చాడు. తనని బయటికి పంపడం నాకు ఇష్టమే లేదని నేను సపోర్ట్ చేశాను అని అన్నాడు. ఇది తప్ప నా రోజు తను ఏం మాట్లాడలేదు, ఈరోజు మాట మార్చాడు అని కళ్యాణ్ భరణి గారి గురించి చెప్తున్నాడు. ఇంకొకటి ఇక్కడ కళ్యాణ్ ఇమాన్యుయల్ని 4th వీక్లోనే నామినేట్ చేద్దాం అనుకున్నాడు. అంటే అన్న నువ్వు ఎక్కడో సేఫ్ ఆడుతున్నావు అని నాకు అనిపించింది అని నామినేషన్ చేద్దాం అనుకున్నా. కానీ ఆ మూమెంట్లోనే మనకి టీమ్ వైజ్గా కాంబినేషన్ ఇచ్చి మనకి గేమ్స్ పెట్టారు కదా, మనం ఇద్దరం ఆడుతున్నప్పుడు నువ్వు ఆడుతున్న గేమ్ చూసి నాకు భలే నచ్చిందన్న, బాగా పొటెన్షియల్ ఉంది నీ గేమ్లో, బాగా ఆడుతున్నావు, నీ గేమ్ అప్పుడు నాకు నచ్చింది, అరే నేనే తప్పుగా అనుకున్నాను, నాకు అప్పుడు రియలైజ్ అయినా అని చెప్తున్నాడు. ఇంకో బిగ్ అప్డేట్ అండి, మార్నింగే వచ్చింది. కాకపోతే ఇది నిజమా అబద్ధమా, నిజం కాకూడదని నేను కూడా కోరుకున్నాను. భరణి ఫ్యాన్స్కి అయితే ఒక పెద్ద షాకు, శ్రీజ ఫ్యాన్స్కి అయితే గుడ్ న్యూస్ అండి. అయితే భరణి శ్రీజని ఎక్కువగా ఆడియన్స్ ఇష్టపడ్డారు, ఆడియన్స్ మేరకే ఇంట్లోకి ఇద్దరిని పిలిచారు, పెట్టారంట. కాకపోతే వీళ్ళని ఆడియన్స్ కోరిక మేరకు ఎందుకు తీసుకోవాలని చెప్పి ఒక రింగ్ టాస్క్ పెట్టారు. వీళ్ళకు సపోర్టింగ్గా ఇద్దరిద్దరిని తీసుకున్నారు, ముగ్గురు ముగ్గురు కలిసి ఆడాలి. అయితే భరణి, ఇమాన్యుయల్, నిఖిల్ కలిసి ఒక టీమ్గా, అండ్ శ్రీజ, గౌరవ్, డిమాన్ కలిసి ఒక టీమ్గా ఆడుతున్నారు. ఇక్కడ రింగ్ టాస్క్ బాగా ఇద్దరు పుల్ చేసుకుంటున్నారంట. అక్కడ ఇమాన్యుయల్కు బాగా దెబ్బలు తాకడంతో ఇమాన్యుయల్ కూడా ఒకనొక స్టేజ్లో నేను ఆడనని తప్పుకుంటే రాము వచ్చి ఆడాడంట. అయితే ఇక్కడ బాగా ఇద్దరు పెనుగులాటల్లో భరణి గారు స్విమ్మింగ్ పూల్లో పడిపోయారంట, చాలా ఇంజూరీస్ అయినంట. వెంటనే మెడికల్ రూమ్ కూడా కాదు హాస్పిటల్కి తీసుకెళ్లాల్సిన సిచ్యువేషన్ వచ్చిందంట, కొంచెం ఇంజూరీస్ అయినాయని. ఇక భరణి గారి ఫ్యాన్స్కి మాత్రం బ్యాడ్ న్యూస్ అండి. ఇక తను రావడం కష్టమే, తన హెల్త్ మంచిగా ఉండాలని కోరుకుందాం మనందరము. ఎందుకంటే బాగా దెబ్బలు తగినాయి కదా, ఇంకా బాగా ఫిట్గా లేనప్పుడు మళ్ళీ వచ్చి ఫిజికల్ టాస్క్లు ఆడలేకపోతున్నాను తనకి గిల్టీ ఉండొద్దు. సీజన్ 7లో శివాజీ గారికి దెబ్బ తగిలి తను ఆడలేకపోతున్నాడని ఎంత ఇబ్బందిగా ఫీల్ అయ్యాడు. సో ఈ సీజన్కి ఇంకా భరణి గారు రానట్టే అండి. తన హెల్త్ మంచిగా ఉండాలని మాత్రం కోరుకుందాము. అయితే రామ్ ఇక్కడ గౌరవ్ని సిల్లీ పాయింట్కి నామినేట్ చేశాడని చాలా ఫీల్ అవుతున్నాడు. తన ఫీలింగ్లో కూడా ఒక కరెక్ట్ ఉంది. ఎందుకంటే చెప్పుల టాస్కులో సరదాగా అన్న మాటకు రాముని రీతు చెప్పుతో కొట్టాలి అన్నది ఇంత పెద్ద మాట అన్నందుకు తనను నామినేట్ చేయొచ్చు కదా, ప్రతిసారి కసురుకుంటుందని తనుజను అంటున్నాడు కదా, మరి తనుజ నామినేట్ చేయొచ్చు కదా, వాళ్ళిద్దరినీ కాకుండా నన్ను ఒక సిల్లీ పాయింట్కి నామినేట్ చేశాడు అనేది గౌరవ్ ఉద్దేశము. అది నిజంగా కరెక్టే అనిపించింది కదండి. ఇప్పటికైనా లైక్ చేయకపోతే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇంకొకటి భరణి గారి గురించి వచ్చిన అప్డేటు తప్పు అవ్వాలని కోరుకుందాము, తను రావాలి మంచిగా ఆడాలని కోరుకుందాము. సరే ఏదైనా అప్డేట్ రాగానే చెప్తానండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పటికైనా లైక్ చేయండి ఫ్రెండ్స్.